Start.
నమస్తే సార్, మా పేరు రవికుమార్, బీకొండాపురం, రాయదుర్గ మండలం, అనంతపురం జిల్లా. పయనీర్ నాటినాము. ఇంతకుముందు ఇది ఎన్కే నాటినాము, కానీ ఇంతగా రాలేదు. ఇది బ్రహ్మాండంగా వచ్చింది. ఇది three two double three one two బ్రహ్మాండంగా వచ్చింది సార్. ఇక్కడ ఎక్కడా లేదు. అర్ధ ఎకర వేసినాము, బ్రహ్మాండంగా ఉంది సార్.
మీకు ఉమ్. మీకు ఈ డబల్ త్రీ వన్ టూ అనే రకంలో మీకు ఏం నచ్చిందన్న?
ఇది
డబల్ త్రీ వన్ టూలో మీకు ఏం నచ్చింది? ఏ ఏ లక్షణాలు నచ్చాయి?
ఈ లక్షణాలు సూపర్ సూపర్ ఉంది సార్. కలర్ కానీ బాగుంది, దిగుబడి కానీ బ్రహ్మాండంగా వస్తుంది.
ఉమ్. ఓకే. దీనిలో మా ప- పయనీర్లో మామూలుగా పురుగు పురుగు గట్ట ఎలా ఉంది దీనిలో?
పయనీర్లో అంటే వేరే రకం కన్నా ఇది పురుగు తక్కువ ఉంటుంది, మెల్ట్ కానీ లేదు, లేదు మెల్ట్ లేదు సార్.
ఉమ్. విల్ట్ కూడా లేదు, అంటే ఎండు రోగం కూడా లేదు. ఓకే. మీకు కంకి కంకిలో సైజు వే- ఏ ఏం నచ్చింది? కంకి చూడగానే మీకు ఏం నచ్చింది?
కంకి నచ్చగానే సైజు ఇది బాగుంది సార్. ఇది దానికన్నా ఇది ముక్కలు పర్సెంట్ బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్. బ్రహ్మాండంగా ఉంది. మీరు పయనీర్ కాకుండా ఇంకేమైనా వాడారా?
వాడినాం సార్,
ఆ- ఆ, ఏం వాడారు?
ఎన్కే వాడినాం సార్.
దా దా ఈ రెండిట్లో మీకు ఏది నచ్చింది?
ఇదే పయనీర్ బాగా నచ్చింది.
పయనీర్ బాగా నచ్చింది. ఓకే. ఇ- ఇక్కడ మీ ముందు మీ ముందు వీరన్న గారు. సో ఈయన ఈ డబల్ త్రీ వన్ టూ అనేది వాడే, ఈయన కూడా డబల్ త్రీ వన్ టూ అనే రకం వాడారు. ఈయనకి ఎలా అనిపించింది అన్న తెలుసుకుందాం. ఎలా దీనికి యాజమాన్యం ఖర్చు గట్రా ఎక్కువ తక్కువ అని?
దీనికి తక్కువ అవుట్ల కంటే దాన్ని ఖర్చు తక్కువ పెట్టినా పంట బాగా వచ్చింది సార్.
ఆ, ఓకే.
నాకు
ఎన్నిసార్లు ఎ- ఎరువు గట్రా, ఎరువు కానీ పురుగు మందు?
రెండు సార్లు వేసినాను, రెండు సార్లు స్ప్రే చేసినాను అంతే.
రెండు సార్లు ఎరువు, అంటే రెండు ఉమ్, ఉమ్, ఉమ్.
బాటిలీతో ఇట్లా పిండినా
రెండు సార్లు స్ప్రే, రెండు సార్లు ఎరువు చేసుకుంటే ఈ మాత్రం పంట వచ్చింది.
పంట వచ్చింది.
ఓకే. మీరు ఈ పంట వల్ల సాటిస్ఫైడేనా?
మంచి సొంత.
మీ సంతృప్తి పొందారా? ఓకే.